హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to your channel. ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ మంచూరియా అది ఎలా తయారు చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం.
ఫ్రాన్స్ మంచూరియాకి అయితే ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఫ్రాన్స్ అయితే తీసుకున్నాను. అలాగే దానిలోకి వన్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. అలాగే కొద్దిగా జీలకర్ర పౌడర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే వన్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అలాగే ఇప్పుడు రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా కలిపేసుకుందాం. అలాగే దీనిలోకి వన్ స్పూన్ కారం వేసుకుందాం. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ముందుగా కలిపి పెట్టుకున్న మసాలాతో కలిపి పెట్టుకున్న ఫ్రాన్స్ని అయితే ఇప్పుడు డీప్ ఫ్రై చేద్దాం. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రై అయిన ప్రాన్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగతా వాటిని కూడా వేసుకుందాం. అయితే వేరొక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, చిన్న ఉల్లిపాయల ముక్కలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని కలపెట్టుకుందాం.
అలాగే దానిలోకి one spoon red chilli sauce, అలాగే ఒక స్పూన్ టమాటా సాస్, అలాగే ఒక స్పూన్ సోయా సాస్, అలాగే కార్న్ ఫ్లోర్ కలిపిన వాటర్ అయితే దీంట్లో కలుపుకుందాం. ముందుగా డీప్ ఫ్రై చేసిన ప్రాన్స్ని అయితే ఇప్పుడు వేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ మంచూరియా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీన్ని వేరొక ప్లేట్లో తీసుకుందాం.